రేవంత్ రెండు నాలుకల మనిషి, డబుల్ స్టాండర్డ్ విద్యలో ఆరితేరాడు. నాడు నేడు పేరుతో రేవంత్ మాటలు చూపించిన హరీష్ రావు ఏడాది పాలనలో మోసం, దగ అనుభవంలోకి వచ్చాయి. రేవంత్ లాంటి వాళ్ళను నమ్మితే అన్న వస్త్రాలకు పోతే ఉన్న వస్త్రాలు పోతాయి. రేవంత్ మాట తప్పి ఆత్మవంచన చేసుకున్నాడు. డబుల్ స్టాండర్డ్ విద్యలో సీఎం రేవంత్ రెడ్డి ఆరితేరినోడని మాజీ మంత్రి హరీష్ రావు విమర్శించారు. దీంట్లో ఆయన పిహెచ్డి చేశాడన్నారు. తెలంగాణ భవన్లో సోమవారం మీడియాతో మాట్లాడిన ఆయన ఒకే విషయంపై నిన్న మొన్న ఏమేం మాట్లాడింది అనేది మొత్తం క్లిప్స్ ఈ తెలంగాణ భవన్లో ఒక స్క్రీన్ పెట్టి ఆ స్క్రీన్ మీద ప్రదర్శించే ప్రయత్నం నిన్న హరీష్ రావు గారు చేసిండు. నిజానికి ఇదే రేవంత్ రెడ్డి గారు గతంలో కేసీఆర్ హయాంలో ఏవైతే అన్ని తప్పులు అన్నాడో ఆ తప్పులనే ఈయన మళ్ళీ చేసుకుంటూ వస్తున్నాడు. 46 జీవో తప్పు అన్నాడు, దాన్ని రద్దు చేయలే. ఇంధనాల ఫ్యాక్టరీ తప్పు అన్నాడు, దాన్ని రద్దు చేయలే. ఎస్సీ వర్గీకరణ చేస్తామని చెప్పిండు, అది చేయలేదు. కులాల వారీగా అందరినీ విభజిస్తున్నాడు కేసీఆర్ అన్నాడు, మరి ఈయన కులగణన చేపట్టిండు. ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మొత్తం రేవంత్ రెడ్డి గారు ఓ సంపూర్ణమైన ఊసరవెల్లిగా తెలంగాణ ప్రజల ముందు తనను తాను ఆవిష్కరించుకుంటాడు. కాబట్టి నిన్న అదే కార్యక్రమాన్ని హరీష్ రావు గారు ముందటేసుకొని పూర్తిగా అప్పుడేం చెప్పిండు రేవంత్ రెడ్డి, ఇప్పుడేమంటున్నాడు అనేది చూపించే ప్రయత్నం చేసిండు.